గురూపదేశ రత్నమాల. శౌచము. మలమయమైన మాంసమయమైన ఈ దేహాన్ని పరిశుభ్రంగా ఉంచటానికి ఇంకా ఎంత ప్రయత్నాలు చేసినా శరీరం మాత్రం నవద్వారాల ద్వారా మలములను పెంచి దుర్వాసనలను కలుగజేస్తుంది. ఇది తెలుసుకొని అసహ్యించుకొని శరీరంపై ఆశని పూర్తిగా వదిలేయడానికే శాస్త్రాలు శరీరానికి శుభ్రత కలుగజేసే ఆచార వ్యవహారాలని బలపరుస్తున్నాయి. ఒక కన్యని వివాహం చేసుకో అని వేదం గృహస్థాశ్రమ జీవితాన్ని విధించింది. ఎందుకంటే అల్పమైన స్త్రీ భోగంపై వ్యామోహాన్ని త్యజించాలనే ఉద్దేశంతోనే కదా. అంతేకాకుండా వేదం అనేక యాగాలను చేయమనటం, వాటికి తగిన విధులను సూచించడం కూడా వాటి ఫలాలైన స్వర్గాది భోగాలపై వైరాగ్యం ఏర్పడటానికే. వివరణ: శ్రీ మురుగనార్ ఇక్కడ ఈ భావాన్ని, అంటే దేహ పరిశుభ్రత, గృహస్థ ధర్మం, యజ్ఞయాగాదుల గురించి చెప్పినదంతా గుడ జిహ్వాన్యాయాన్ని బట్టి చెప్పినట్లు గ్రహించాలి. తల్లి రోగంతో బాధపడుతున్న బిడ్డకి మందు ఇవ్వడానికి ముందు దానిని దాచిపెడుతుంది. అయితే చూపిస్తున్నది బెల్లం ముక్క. అలాగే వేదాలు కర్మకాండలో చూపిస్తున్న భోగ హేతువులన్నీ జ్ఞానకాండలో వైరాగ్యానికి సాధకుని తయారు చేయడానికే అని వివేకులు గ్రహించాలి. స్వచ్ఛమైన ఆహారమంతా తన కడుపులో చేరిన కొద్ది సమయంలోనే దుర్గంధంతో కూడిన మలంగా మార్చే ఈ దేహమనే మలభాండాన్ని నేను అని ప్రేమతో అభిమానించేవారు మలాన్ని తినే జంతువు కంటే హీనమైన వారు. స్వచ్ఛమైన ఆహారం తిని మలంగా మార్చే శరీరాన్ని నేను అని భావించే మానవుడు మలాన్నే భుజించి మలంగా మార్చే పంది కంటే హీనులని చెప్పవచ్చు. వివరణ: దేహాన్ని అభిమానించడంలో పంది మనిషి సమానమే. అయితే మనిషి కంటే పంది శరీరం కొంత మెరుగు అని అంటున్నారు శ్రీ భగవాన్. పంది శరీరం చెడు పదార్థాన్ని తిని చెడు పదార్థంగా మారుస్తుంది. కానీ మానవ శరీరం శుద్ధాహారం తిన్నా కూడా దానిని అశుభ్రమలంగా మారుస్తోంది. కనుక పంది శరీరం కంటే నీచమైన పనిచేసే మానవ శరీరాన్ని నేను అని అభిమానించేవాడు పంది కంటే హీనుడని వారి తీర్పు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.